ఓడువారి ప్రైమ్ లొకేషన్లో కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ రోడ్లో కన్స్ట్రక్ట్ చేసిన వేదా హైట్స్ అపార్ట్మెంట్లో సేల్కి అవైలబుల్గా ఉన్న ఫ్లాట్స్ని ఈ వీడియోలో చూపిస్తున్నాము కేశవ గార్డెన్స్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో వేదా హైట్స్ వారు టూ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ని కన్స్ట్రక్ట్ చేశారు వన్ ఆర్ ఫైవ్ టూ బీహెచ్కే అండ్ త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ని మీ అపార్ట్మెంట్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి ఇదేనండి వేదా హైట్స్ అపార్ట్మెంట్ లొకేషన్ మెయిన్ రోడ్డుకి అలాగే కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి ఈ అపార్ట్మెంట్ లొకేషన్ చూస్తున్నారు కదా టోటల్గా టూ అపార్ట్మెంట్ బ్లాక్స్ కన్స్ట్రక్ట్ చేశారు బ్లాక్ ఏ అండ్ బ్లాక్ బి ఫైవ్ మినిట్స్ అపార్ట్మెంట్ లొకేషన్ నుంచి మెట్రో రైల్ టర్మినల్కి రీచ్ అవ్వచ్చు కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ సిద్ధార్థ చైతన్య ఎస్ఆర్డిజి స్కూల్స్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి ఈ అపార్ట్మెంట్ సైట్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ హెచ్పిఎస్ హెచ్ఎస్ దామండీ కూడా ఈజీగా రీచ్ అవ్వచ్చు ద్రోణాచార్య స్పోర్ట్స్ అకాడమీ అశ్విని కాషా స్పోర్ట్స్ అకాడమీ కూడా అపార్ట్మెంట్ సైట్ నుంచి ఈజీగా రీచ్ అవ్వచ్చు టెన్ మినిట్స్ డ్రైవ్ టు త్రీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ టెన్ మినిట్స్లో అపార్ట్మెంట్ సైట్ నుంచి అవుటర్ ఇండోడ్కి రీచ్ అవ్వచ్చు ఇన్ఫోసిస్ జెన్పాట్ రహేజ మైండ్ స్పేస్ ఈసీఐఎం ఎన్జిఆర్ఐ సిఎంబి ఐడిఎ మల్లాపూర్ అండ్ ఉప్పర్కి ఈజీగా రీచ్ అవ్వచ్చండి అపార్ట్మెంట్ సైట్ నుంచి ఈచ్ బ్లాక్లో రెండు ఎయిట్ ప్యాసింజర్ బ్రాండెడ్ లిఫ్ట్స్ ప్రొవైడ్ చేశారు చాలా చక్కటి అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్ వారు చిల్డ్రన్ ప్లే ఏరియా స్పేస్ ఫర్ మెడిటేషన్ బ్యాడ్మింటన్ కోర్ట్ డిజైనర్ ల్యాండ్స్కేపింగ్ బాస్కెట్ బాల్ పోల్ కవర్ట్ కార్ పార్కింగ్ ఇలా చక్కటి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు వేదా హైట్స్ అపార్ట్మెంట్ బ్లాక్స్ లో ఫ్లాట్స్ కొనాలనుకునేవారు డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్ ని కాంటాక్ట్ చేయండి అలాగే సైట్స్ కూడా విసిట్ చేయండి బ్లాక్ ఏలో ఫ్లాట్స్కి అపార్ట్మెంట్ వాల్ కోర్ చేసిన ప్రైస్ ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పర్ స్క్వేర్ ఫీట్ ప్లస్ అమెనిటీస్ సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ స్లైట్ నెగోషియబుల్ మీ మోడ్ ఆఫ్ పేమెంట్ బట్టి బ్లాక్ ఏలో ఫ్లాట్స్కి అపార్ట్మెంట్ వాల్ కోర్ చేసిన ప్రైస్ ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్ పర్ స్క్వేర్ ఫీట్ ప్లస్ అమెనిటీస్ సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ స్లైట్ నెగోషియబుల్ మీ మోడ్ ఆఫ్ పేమెంట్ బట్టి ఇందులో ఫ్లాట్స్ కొనడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నవారు డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి ఇప్పుడు మనం సేల్కి అవైలబుల్గా ఉన్న ఫ్లాట్స్ని చూసేద్దాం డిజైనర్ ల్యాండ్స్కేపింగ్ చిల్డ్రన్ ప్లే ఏరియా కోసం వర్క్ జరుగుతుందండి ఇప్పుడు అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ముందున్న కారిడార్స్ అన్ని కూడా చాలా గా ఉన్నాయి ఎక్సలెంట్ వెంటిలేషన్ కూడా ఉందండి ఈ యాంటీ యాంటీస్కేడ్ యాసిడ్ రెసిస్టెంట్ బ్యూట్రిఫైడ్ టైల్స్ ప్రొవైడ్ చేశారండి కామన్ ఏరియాస్ అంతా కూడా కారిడార్స్ నుంచి మరొక అపార్ట్మెంట్ బ్లాక్ ని కూడా మీరు క్లియర్గా చూడొచ్చు వెంటిలేషన్ ఎక్సలెంట్ గా ఉండేలా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ లో మెజర్స్ తీసుకున్నారు అన్ని ఫ్లాట్స్ కి కూడా ఎక్సలెంట్ క్వాలిటీ వెనిడ్ డోర్స్ విత్ మీల్ మైండ్ పాలిష్ ప్రొవైడ్ చేశారండి అన్ని అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ కి మీల్ మైండ్ పాలిష్ అప్లై చేయడం వల్ల వుడ్ పైన ఉండే పోస్ అన్ని కూడా సీల్ అవుతాయి దీనివల్ల హాట్ నుంచి కోల్డ్ వెదర్ నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది ఇప్పుడు మీరు చూస్తున్నారు వెరీ స్పేషియస్ హాల్ ఫ్లోరింగ్ మొత్తం కూడా విట్రిఫైడ్ టైల్స్ తో చేశారు డైనింగ్ ఏరియా కూడా స్పేషియస్గా ఉంది సిక్స్ సీటర్స్ డైనింగ్ టేబుల్ మీరు ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు డైనింగ్ ఏరియా నుంచి బాల్కనీలోకి ఎంట్రీ ఉంది స్పేషియస్గా ఉందండి ఈ బాల్కనీ బాల్కనీ నుంచి సరౌండింగ్స్ అంతా కూడా ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి అపార్ట్మెంట్ పక్కనే ఉన్న ఇండిపెండెంట్ విల్లాస్ ని కూడా మీరు చూడొచ్చు ఈ బాల్కనీ నుంచి యూపీవీసీ విండోస్ విత్ సేఫ్టీ గ్రిల్స్ ప్రొవైడ్ చేశారండి అన్ని రూమ్స్లో కూడా వాల్స్కి అంతా కూడా గుడ్ క్వాలిటీ కలర్ఫుల్ పెయింటింగ్స్ వేశారు వెంటిలేషన్ ఎక్సలెంట్గా ఉందండి ఈ ఫ్లాట్లో ఇంటర్కామ్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అన్ని ఫ్లాట్స్కి జనరేటర్ పవర్ బ్యాకప్ ఫెసిలిటీ కూడా ఉంటుంది ఆల్ ఫ్లాట్స్కి ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం చాలా స్పేషియస్గా ఉందండి ఈ రూమ్ ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంది యూపీవీసీ విండోస్ విత్ సేఫ్టీ గ్రిల్ ప్రొవైడ్ చేశారు వుడ్ కలర్డ్ విట్రిఫైడ్ టైల్స్ ప్రొవైడ్ చేశారు ఫ్లోరింగ్లో ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా స్పేషియస్ వాష్రూమ్ ఉంది సెరా కంపెనీ ట్యాప్స్ అండ్ డైవర్టర్స్ ప్రొవైడ్ చేశారండీ వాష్రూమ్స్లో గీజర్ కోసం ప్రొవిజన్ కూడా ఇచ్చారు యాంటీ స్కేడ్ యాసిడ్ రెసిస్టెంట్ విట్రిఫైడ్ టైల్స్ ప్రొవైడ్ చేశారు అన్ని వాష్రూమ్స్లో కూడా మాస్టర్ బెడ్రూమ్లో ఇంటర్నెట్ అండ్ కేబుల్ టీవీ కనెక్టివిటీ ప్రొవైడ్ చేస్తున్నారు అన్ని బెడ్రూమ్స్ లో కూడా ఏసీస్ కోసం ప్రొవిజన్ ఇచ్చారు ఇది సెకండ్ బెడ్రూమ్ స్పేషియస్ గా ఉందండి ఈ రూమ్ కూడా ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంది వాల్స్ అంతా కూడా కలర్ఫుల్ పెయింటింగ్స్ వేశారు ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ గా వాష్ రూమ్ కూడా ఉంది సెరా కంపెనీ శానిటరీ యాక్సెసరీస్ ప్రొవైడ్ చేశారు ట్యాప్స్ అండ్ డైవర్టర్స్ కూడా సెరా కంపెనీ ప్రొవైడ్ చేశారు ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూసేద్దాం వెరీ స్పేషియస్ గా ఉందండి ఈ రూమ్ ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంది యూపీవీసీ విండోస్ ప్రొవైడ్ చేశారు విత్ సేఫ్టీ గ్రిల్ ఈ రూమ్ కి అటాచ్డ్ గా వాష్ ఇప్పుడు మనం కిచెన్ చూసేద్దాం చాలా స్పేషియస్ గా ఉందండి ఈ కిచెన్ ఎల్ షేప్డ్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు వాల్స్ అంతా కూడా డిజైనర్ టైల్స్ తో చక్కగా నీట్ గా డిజైన్ చేశారు వెంటిలేషన్ చక్కగా ఉంది కిచెన్ నుంచి బాల్కనీలోకి ఎంట్రీ ఉంది చిమ్నీస్ రెఫ్రిజిరేటర్ అవెన్ గ్రైండర్ వాషింగ్ మిషన్ కోసం పవర్ ప్లగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు ఈ కిచెన్లో యాంటీ స్కేడ్ యాసిడ్ రెసిస్టెంట్ విటిఫైడ్ టైల్స్ ప్రొవైడ్ చేశారండి ఈ కిచెన్లో వాల్స్కి డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేయడం కోసం అన్ని మెయిన్ డోర్స్కి కూడా మ్యాగ్నెటిక్ డోర్స్ టాపర్స్ని ప్రొవైడ్ చేశారు చూశారు కదండీ బోడుప్పల్ ప్రైమ్ లొకేషన్లో మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ మెయింటైన్ చేస్తూ కట్టిన వేదా హైట్స్ వారి అపార్ట్మెంట్స్ని ఈ అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ కొనడానికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో కాంటాక్ట్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తాము మీరు కాంటాక్ట్ చేయండి అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇలాంటి మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మా జెన్యూన్ రియల్టీస్ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి I like my medicine like Chandy.